Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో మహాశివరాత్రి పండుగ సందర్భంగా స్థానిక చారిత్రక అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి ఆలయం సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. ఈ సందర్భంగా భక్తులు ఆలయమునందలి దైవ దర్శనం కొరకు ప్రవేశించుటకు గాను క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఆలయం వెలుపల, లోపల భాగాలలో రంగులతో అలంకరించారు. అంతేకాక ఆలయం పరిసర ప్రాంతాలను శుభ్రం చేసి ఉంచారు.